ప్రపంచ ప్రఖ్యాత రామోజీ ఫిల్మ్ సిటీ సమీపంలోని రమాదేవి పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది విద్యార్థుల కుటుంబ సభ్యుల రాకతో పాఠశాల ప్రాంగణం సందడిగా మారింది ఉడాన్ కల్చరల్ ఫెస్ట్ పేరిట నిర్వహించిన వార్షికోత్సవంలో సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షితులను మంత్రముగ్ధులను చేశాయి దేశ ఐక్యత భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రతిబింబించేలా ఇచ్చిన ప్రదర్శనలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవం సాగింది కార్యక్రమానికి రాచకొండ సిపి సుధీర్బాబు రమాదేవి ట్రస్ట్ ట్రస్టీ రావి చంద్రశేఖర్ రామోజీరావు మనవడు రమాదేవి పబ్లిక్ స్కూల్ పూర్వ విద్యార్థి సీహెచ్ పూర్ణ సుజయ్ హాజరయ్యారు తొలుత రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు చిత్రపటానికి పోలమాల వేసి నివాళులర్పించారు పాఠశాలలోని తమ అనుభవాలను విద్యార్థులు పంచుకున్నారు స్కూల్ వార్షిక నివేదికను ప్రిన్సిపల్ ఖమర్ సుల్తాన్ వెల్లడించారు ముప్పై మంది విద్యార్థులు జాతీయ స్థాయి క్రీడల్లో సత్తా చాటారని పేర్కొన్నారు అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు ఈనాడు రామోజీ మెడల్ ఆఫ్ ఎక్సలెన్స్ అవార్డులు అందజేశారు పలువురు విద్యార్థులకు జ్ఞాపికలు ప్రశంసాపత్రాలు అందజేశారు క్రీడల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన కావేరీ హౌస్ గ్రూప్నకు ఛాంపియన్షిప్ కప్ను ముఖ్య అతిథులు బహుకరించారు విద్యార్థులు నైతిక విలువలు పెంపొందించుకోవాలని సమాజంలో ఏదైనా తప్పు జరిగితే ప్రశ్నించే తత్వం ఉండాలని రాచకొండ సిపి సుధీర్బాబు అన్నారు మహాత్మా గాంధీ సైడ్ మోస్ట్ ఆఫ్ టైమ్స్ ఐ టెల్ టు మై ఆఫీసర్స్ ఆల్సో దిస్ వెన్ సాల్ట్ లూజెస్ ఇస్ టేస్ట్ హౌ టు సాల్ట్ ఇట్వు ఉంటాయి కదా ఉప్పు రుచి ఉప్పే కోల్పోతే ఎట్లా తీసుకొస్తాం ఉప్పు ఉప్పు క రుచి యూ పీపుల్ షూడ్ ఆఫ్ ద వ్యాల్యూస్ మోరల్స్ ఎథిక్స్ ఇవన్నీ మనకు ఉండాలి యూ నాట్ మోరల్ స్ట్రాంగర్ you don't question something wrong. you should start questioning if something going wrong. but the question in a very decent and diplomatic uh, or maybe mm, professional way. because uh, the, the expression also is very important when you question something. you can never kill your uh, original instincts uh, to respond to the social realities, to respond to the country's uh, growth. You and you then you will be part of a nation building. మహనీయులు రామోజీరావు స్పూర్తితో విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు పాఠశాలలో ఏటా సరికొత్త విధానాలు తీసుకొస్తున్నట్లు రమాదేవి ట్రస్ట్ ట్రస్టీ రావి చంద్రశేఖర్ తెలిపారు Flag of the Ramadevi Public School fluttering high and high year after year. He addressed us to start some new concept every year so that the Ramadevi Public School will be always ahead of other schools we are operating in the Twin Cities. By following his legacy, now we have started giving their students the robotics as well as the AI. And many of the international schools. పీపుల్ ఆర్ కమింగ్ టు అర్జ్ టు హ్యావ్ ఏ గ్లాన్స్ అబౌట్ అవర్ రోబోటిక్ స్కూల్ దిస్ ఇయర్ వీ స్టార్డ్ దర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫర్ ఎయిత్ నైన్త్ అండ్ టెన్త్ స్టూడెంట్స్ అండ్ నెక్స్ట్ ఇయర్ ఆన్వర్డ్స్ వన్స్ వీ ఎస్టాబ్లిష్ ఆన్ దట్ సబ్జెక్ట్ వీఆర్ గోయింగ్ టు స్టార్ట్ రైట్ ఫ్రం ద ఫిఫ్త్ క్లాస్ ఆన్వర్డ్స్టెప్ బై స్టెప్ వీఆర్ గోయింగ్ హ్యాట్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల తన పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయని సిహెచ్ పూర్ణ సుజయ్ తెలిపారు this invitation today has truly taken me back has refreshed my childhood memories the smiles on their faces the energy while acknowledging their their excellence brought, brought a smile to my face too all of you have reminded me about the ultimate secret to achieving absolutely everything you want you want to know what it is just give give and keep giving but at the end of the day all the proof of concept that you need is your own experience be a good listener be open పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవంలో స్టెప్పులతో విద్యార్థులు వీక్షకులను తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలా ఎత్తి ఆడిపాడారు చిన్నారులు వేసిన పార్టీ టు నైట్ డాన్స్ అందరినీ మంత్రముగ్ధులను చేసింది ఒకేసారి నూట ఎనభై ఏడు మంది విద్యార్థులు ప్రదర్శించిన కలర్ఫుల్ ఫోక్ డాన్స్ అందరి మదినీ దోచింది సైనికులకు అంకితమిస్తూ చేసిన ప్రదర్శన దేశభక్తిని చాటేలా ఆద్యంతం ఆకట్టుకుంది కార్యక్రమం ఆశాంతం చప్పట్లు ఈలలు కేరింతలతో ఆర్పీఎస్ ప్రాంగణం హోరెత్తిపోయింది తమ పిల్లల ఆటపాటలను సెల్ఫోన్ కెమెరాల్లో బంధించి తల్లిదండ్రులు మురిసిపోయారు కార్యక్రమానికి కొసమెరుపులా టీచర్లంతా వేసిన స్టెప్పులు అదరహో అనిపించాయి